Hi hello friends, welcome to our Sri Babu study point channel. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ నవీన శిలాయుగ సంస్కృతి. దీనినే ఇంగ్లీష్లో NeolithicCulture అంటారు. నియోలిథిక్ అనే ఈ పదాన్ని సర్ జాన్ లుబ్బాక్ అనే పురావస్తు శాస్త్రవేత్త మొట్టమొదటిసారిగా ఉపయోగించాడు. గార్డన్ చైల్డ్ రాసినటువంటి what happened in history అనే పుస్తకంలో ఈ నవీన శిలాయుగాన్ని నియోలిథిక్ రెవల్యూషన్ అని పిలువబడింది. ఈ నవీన శిలాయుగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు జరగడంతో ఈ నవీన శిలాయుగాన్ని నవీన శిలాయుగ విప్లవము అని పిలువబడింది. ఈ నవీన శిలాయుగంలో వచ్చినటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పు ఏమిటి అంటే, ఈ నవీన శిలాయుగ మానవుడు వ్యవసాయమును ప్రారంభించాడు. మనకు వ్యవసాయం అనేది నవీన శిలాయుగం నుండి ప్రారంభమైంది. ఈ కాలం నాటి మానవుడు వ్యవసాయమును ప్రారంభించడంతో నవీన శిలాయుగం ప్రారంభమైందని చెప్పవచ్చు. ఏ విధంగా అంటే, ఈ నవీన శిలాయుగ మానవుడు ఆహారాన్ని వేటాడే దశ నుండి ఆహారాన్ని ఉత్పత్తి చేసే దశకు చేరుకున్నాడు. కాబట్టి వ్యవసాయము ప్రారంభమవడంతో నవీన శిలాయుగం ప్రారంభమైందని చెప్పవచ్చు. ఈ నవీన శిలాయుగంలో వ్యవసాయము ప్రారంభమవడంతో సంచార జీవితం అనేది అంతమై స్థిర నివాసం అనేది ఏర్పడింది. దీనితో గ్రామీణ వ్యవస్థలు అనేవి ప్రారంభమైంది. వ్యవసాయం ప్రారంభం కావడంతో సంచార జీవితం అనేది అంతమై స్థిర నివాసం అనేది ఏర్పరచుకున్నారు. దీనితో గ్రామీణ వ్యవస్థ అనేది ప్రారంభమైంది ఈ నవీన శిలాయుగంలో. ఈ నవీన శిలాయుగంలో అనేక సంస్కృతులు మరియు అనేక ప్రదేశాలు ఉన్నాయి. వాటిని ఒక్కొక్కటిగా ఇప్పుడు చూద్దాం. నవీన శిలాయుగం నాటి ప్రధాన ప్రదేశాలు. First one Mehrgarh. ఈ మెహర్గర్ అనేది వాయవ్య భారతదేశంలో ప్రస్తుత పాకిస్తాన్లోని బెలూచిస్తాన్ రాష్ట్రంలో ఉంది. భారతదేశంలో తొలిసారిగా మెహర్గర్ ప్రజలు వ్యవసాయాన్ని చేపట్టారు. ఈ మెహర్గర్ ప్రజలు ప్రధానంగా గోధుమలు, బార్లీ, ప్రత్తిని పండించారు. మెయిన్ ఇంపార్టెంట్గా ప్రత్తి ఎందుకు అంటే ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ప్రత్తిని పరిచయం చేసింది ఈ మెహర్గర్ ప్రజలే. ఈ గోధుమలు, బార్లీ పంటలను క్రీస్తుపూర్వం తొమ్మిది వేల సంవత్సరాల క్రితమే ఈ ఈజిప్టు ప్రజలు మరియు పాలస్తీనాలో ఈ గోధుమలు, బార్లీ పంటలను పండించారు.
ఈజిప్ట్ మరియు పాలస్తీనాలో తొమ్మిది వేల సంవత్సరాల క్రితం ఈ గోధుమలు, బార్లీ పంటలను పండించారు. ప్రత్తిని ప్రపంచానికి పరిచయం చేసింది ఈ మెహర్గర్ ప్రజలే. మన భారతదేశంలో కుమ్మరి చక్రం ద్వారా కుండలు తయారు చేయడానికి ఉపయోగించేటువంటి తొలి కుమ్మరి చక్రము, దీనినే ఇంగ్లీష్లో పాటర్స్ వీల్, ఈ మెహర్గర్లోనే బయల్పడింది. ఈ కుమ్మరి చక్రాన్ని జేఎఫ్ జెరియేజ్ అనే పురావస్తు శాస్త్రవేత్త కనుగొన్నాడు. మన భారతదేశంలో మొదటిసారిగా వ్యవసాయాన్ని ప్రారంభించింది ఈ మెహర్గర్ ప్రజలు. దీనిని క్రీస్తు పూర్వం ఏడు వేల సంవత్సరాల క్రితం ఈ వ్యవసాయాన్ని ప్రారంభించారు. వ్యవసాయం ప్రారంభం కావడంతో నవీన శిలాయుగం ప్రారంభమైందని చెప్పవచ్చు. మన భారతదేశంలో వ్యవసాయం అనేది క్రీస్తు పూర్వం ఏడు వేల సంవత్సరాల క్రితం ప్రారంభమైంది. నవీన శిలాయుగంలోని నెక్స్ట్ ప్రాంతం కొల్దివా. ఈ కొల్దివా అనే ప్రాంతం ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. ఈ కొల్దివా ప్రజలు క్రీస్తు పూర్వం ఐదు వేల సంవత్సరాల క్రితం ఈ వరిని పండించారు. కాబట్టి ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా వరి పండించిన వారు ఈ కొల్దివా ప్రజలే. ప్రపంచంలో మొదటిసారిగా పత్తిని పండించిన వారు మెహర్గర్ ప్రజలు. అలాగే ప్రపంచంలో మొదటిసారిగా వరిని పండించిన వారు ఈ కొల్దివా ప్రజలు. ఇక్కడ మనకు వ్యవసాయం అనేది క్రీస్తు పూర్వం ఐదు వేల సంవత్సరాలలో ప్రారంభమైంది. నవీన శిలాయుగంలోని నెక్స్ట్ ప్రాంతం బూర్జహాం. బూర్జహాం అంటే అర్థం వచ్చేసి జన్మస్థలం అని అర్థం. బూర్జహాంలో మనకు వ్యవసాయం అనేది క్రీస్తు పూర్వం రెండు వేల ఐదు వందల సంవత్సరంలో ప్రారంభమైంది. ఈ బూర్జహాం అనే ప్రాంతం కాశ్మీర్లోని శ్రీనగర్కు సమీపంలో జీలం నది ఒడ్డున ఉంది ఈ బూర్జహాం అనే ప్రాంతం. ఈ బూర్జహాం ప్రజలు గుంతలు తవ్వి నివాస గృహాలను ఏర్పరచుకున్నారు. ఈ గుంతలు తవ్వి నివాస గృహాలను ఏర్పరచుకోవడాన్నే పిట్ డ్వెల్లింగ్స్ అంటారు. బహుశా వీటిని చలి ఎక్కువగా ఉండడంతో గుంతలు తవ్వి నివాస గృహాలను ఏర్పరచుకున్నారు అని శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. ఈ బూర్జహాం ప్రజల ఖనన పద్ధతి ఏ విధంగా ఉంది అంటే యజమానితో పాటు కుక్కను కూడా ఖననం చేస్తారు. ఇక్కడ మనకు ఈ బూర్జహాంలో యజమానితో పాటు కుక్కను ఖననం చేసినటువంటి సమాధి లభ్యమయ్యింది. నెక్స్ట్ వన్ దక్షిణ భారతదేశం. మనకు దక్షిణ భారతదేశంలో వ్యవసాయం క్రీస్తు పూర్వం రెండు వేల సంవత్సరంలో ప్రారంభమైంది. కాబట్టి నవీన శిలాయుగం రెండు వేల సంవత్సరంలో ప్రారంభమైందని చెప్పవచ్చు. దక్షిణ భారతదేశంలోని నవీన శిలాయుగ ప్రజలు ప్రధానంగా రాగులు మరియు ఉలువలను పండించారు.
దక్షిణ భారతదేశంలోని ముఖ్యమైన నవీన శిలాయుగ ప్రాంతాలను చూద్దాం. ఫస్ట్ వన్ కర్ణాటక. ఈ కర్ణాటకలో సంగనకల్లు, పిక్లిహాల్, బ్రహ్మగిరి, మస్కి, తెక్కలకోట అనేవి నవీన శిలాయుగ ప్రాంతాలు. నెక్స్ట్ వన్ తెలంగాణలోని ఉట్కూరు. నెక్స్ట్ వన్ ఆంధ్రప్రదేశ్లో మనకు నాగార్జునకొండ, పాలవాయి అనేవి నవీన శిలాయుగ ప్రాంతాలు. తమిళనాడులో పియాంపల్లి. ఇవి దక్షిణ భారతదేశంలోని నవీన శిలాయుగ ప్రాంతాలు. మనకు దక్షిణ భారతదేశంలో మనకు వ్యవసాయం క్రీస్తుపూర్వం రెండు వేల సంవత్సరంలో ప్రారంభమైంది. కాబట్టి నవీన శిలాయుగం అనేది రెండు వేల సంవత్సరంలో ప్రారంభమైంది. నవీన శిలాయుగంలోని నెక్స్ట్ ప్రాంతం చిరాండ్. ఈ చిరాండ్ అనే ప్రాంతం బీహార్లోని సారాని జిల్లాలో ఉంటుంది. ఈ చిరాండ్లో మనకు వ్యవసాయం క్రీస్తు పూర్వం పదహారు వందల సంవత్సరాల్లో ప్రారంభమైంది. ఈ చిరాండ్లోని నవీన శిలాయుగ ప్రజలు ప్రధానంగా గోధుమలు, బార్లీ, వరి పంటను పండించారు. ఈ చిరాండ్లో మనకు పామును పూజించినటువంటి ఆధారాలు బయల్పడ్డాయి. అదేవిధంగా ఇక్కడ ఎముకతో చేసినటువంటి సూది కూడా బయల్పడింది. నెక్స్ట్ ప్రాంతం మహాగర. ఇక్కడ మనకు వ్యవసాయం క్రీస్తు పూర్వం ఐదు వేల సంవత్సరాల్లో ప్రారంభమైంది. ఈ మహాగర ప్రాంతం ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. ఇక్కడి ప్రజలు ప్రధానంగా బార్లీని ఎక్కువగా పండించారు. నెక్స్ట్ వన్ ఈశాన్య భారతదేశం. ఈశాన్య భారతదేశంలో వ్యవసాయము క్రీస్తుపూర్వం వెయ్యి సంవత్సరంలో ప్రారంభమైంది. ఈశాన్య భారతదేశంలో మనకు వ్యవసాయము లేదా నవీన శిలాయుగం అనేది ఆలస్యంగా ప్రారంభమైంది. ఎందుకు అంటే ఈశాన్య భారతదేశంలో వర్షపాతం అధికంగా ఉంటుంది. వర్షపాతం అధికంగా ఉండడం వలన అడవులు దట్టంగా పెరుగుతాయి. ఆ అడవులను నరికి వ్యవసాయమును ప్రారంభించడానికి చాలా కష్టమవుతుంది. అందుకే ఈశాన్య భారతదేశంలో వ్యవసాయం అనేది క్రీస్తు పూర్వం వెయ్యి సంవత్సరంలో ప్రారంభమైంది. ఈశాన్య భారతదేశంలోని నవీన శిలాయుగ ప్రాంతాలు అస్సాం మరియు మేఘాలయలోని గారో కొండలు, అలాగే దావోజలి హదింగ్ మరియు మెహర్ల్యాండ్. ఇవి ఈశాన్య భారతదేశంలో నవీన శిలాయుగ ప్రాంతాలు. మన భారతదేశంలో వ్యవసాయము మొట్టమొదటిసారిగా వాయవ్య భారతదేశంలోని మెహర్గర్ ప్రజలు ప్రారంభించారు. ఎప్పుడు అంటే క్రీస్తు పూర్వం ఏడు వేల సంవత్సరాల క్రితం వ్యవసాయాన్ని ప్రారంభించారు. కాబట్టి ఇక్కడ నవీన శిలాయుగం అనేది ఏడు వేల సంవత్సరాలలో ప్రారంభమైంది.
నెక్స్ట్ వన్, గంగా మైదానాలలో మనకు వ్యవసాయం అనేది క్రీస్తు పూర్వం ఐదు వేల సంవత్సరాలలో ప్రారంభమైంది. కాబట్టి ఇక్కడ నవీన శిలాయుగం అనేది క్రీస్తు పూర్వం ఐదు వేల సంవత్సరాలలో ప్రారంభమైంది. ఇక మనకు ఈశాన్య భారతదేశంలో మనకు వ్యవసాయం అనేది క్రీస్తు పూర్వం వెయ్యి సంవత్సరాలలో ప్రారంభమైంది. ఇక్కడ నవీన శిలాయుగం వెయ్యి సంవత్సరాలలో ప్రారంభమైంది. అలాగే దక్షిణ భారతదేశంలో మనకు వ్యవసాయం అనేది క్రీస్తు పూర్వం రెండు వేల సంవత్సరాల క్రితం ప్రారంభమైంది. కాబట్టి నవీన శిలాయుగం రెండు వేల సంవత్సరాలలో ప్రారంభమైంది. దీనిని బట్టి చూస్తే నవీన శిలాయుగం అనేది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కసారి ప్రారంభమైంది. వాయువ్య భారతదేశంలో ఏడు వేల సంవత్సరాల క్రితం, గంగా మైదానాలలో ఐదు వేల సంవత్సరాల క్రితం, ఈశాన్య భారతదేశంలో క్రీస్తు పూర్వం వెయ్యిలో మరియు దక్షిణ భారతదేశంలో క్రీస్తు పూర్వం రెండు వేలలో మనకు నవీన శిలాయుగం అనేది ప్రారంభమైంది. కాబట్టి నవీన శిలాయుగం అనేది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కసారి ప్రారంభమైంది. వ్యవసాయం ప్రారంభం కావడంతోనే నవీన శిలాయుగం ప్రారంభమైందని చెప్పవచ్చు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ Sri Babu study point ఛానల్ని like, comment, share and subscribe చేయండి.